మాది అభయాంజనేయ cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ రోజు సాటర్డే స్పెషల్ ఆఫర్ వీడియో వస్తుందండి. సాటర్డే సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. కృష్ణాష్టమి అయినా కూడా సాటర్డే రోజున మనకి షాప్ ఓపెన్ లో ఉంటుంది. అందుకోసం స్పెషల్ వీడియో చేపిస్తున్నాను. ఈ రోజు చూపించే స్పెషల్ ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి. ప్రైస్ అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లో ఉంటాయి. చూసుకోండి. మీకు ఏం కావాలో కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి.
ఓకే.
ఏమంటే మీ శారీ ఏదైనా సరే పక్కా ఉంచండి. 1 అవర్ తర్వాత వచ్చి తీసుకుంటాం, 2 అవర్స్ తర్వాత అమౌంట్ వేస్తే ఇలాంటి ఏం చెప్పొద్దు. ఎందుకంటే అలా చెప్పినా కూడా మేము ఉంచలేము. కౌంటర్ లో రష్ చూస్తూ ఉండండి. కౌంటర్ లో రష్ అనేది వస్తూనే ఉంటుంది, వాళ్ళు తీసుకుంటూనే ఉంటారు. కౌంటర్కి వచ్చిన వాళ్ళు మేము పక్కన ఉంచామండి, వేరే వాళ్ళు డబ్బులు వేస్తారండి అంటే మేము ఇచ్చేది డబ్బులు కదా అని అడుగుతారు.
ఓకే.
అర్థం చేసుకోండి. మీరు ఫైనల్ చేసుకొని మీరు అమౌంట్ వేస్తే మీ శారీ మీకు ఉంటుంది, లేదు అంటే వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
సో ఆన్లైన్ లో కావాలనుకున్న వాళ్ళైతే మాత్రం ఇమ్మీడియట్లీగా కొంచెం బుక్ చేసుకోండి, ఎందుకంటే షాప్ కూడా విజిట్ చేస్తారు కాబట్టి అయిపోతుంటాయి.
కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోండి,
So video number brother.
problem ఉంటుంది. Video number వచ్చేసరికి 254 అండి. ఇది 254వ వీడియో, శ్రీకృష్ణాష్టమి స్పెషల్ ఆఫర్.
ఎస్ అన్న.
చూడండి, వచ్చేసరికి షిమార్ పట్టు వస్తుందండి. ఇది క్వాలిటీ హెవీగా ఉంటుంది.
ఓకే.
మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. అవునా కాదంటే నేను బ్యాక్గ్రౌండ్ లో కూడా చూపిస్తున్నాను.
సో కొత్త కలెక్షన్.
పక్కా 6.5 మీటర్ శారీ వస్తుంది.
ఓకే అన్న.
630 కాదండి, 6.5 వస్తుంది.
ఓకే.
ఇలా చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు part, shoulder ఇచ్చండి, running sari
And sari open pick వచ్చేసరికి మీకు కింద బార్డర్ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట.
ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. మొత్తం కూడా బ్లౌజ్ కూడా చూడండి ఎంత వస్తుంది, దాదాపు 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ కొత్త కలెక్షన్ అయితే చూపిస్తున్నాం. వీడియో నెంబర్ వచ్చేసరికి 254వ వీడియో అనమాట.
54వ నెంబర్ వీడియో అండి.
అందరూ అనుకుంటా ఉంటారు మన ఛానల్లో రెగ్యులర్ గా అభయ ఆంజనేయ వీడియోస్ వస్తూనే ఉంటాయి, సో నెంబర్ పెరిగిపోతూనే ఉంటుంది.
డిఫరెంట్ కలెక్షన్ కూడా మారుతూనే ఉన్నాయండి.
సో కొత్త కొత్త కలెక్షన్స్ అనేవి నాన్ స్టాప్ గా తీసుకొచ్చేస్తున్నారు. అవును.
ఇది కొంచెం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, రేట్ కూడా కొంచెం హెవీగా ఉంటుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి 499 పడుతుందండి. సింగిల్ నుంచి అన్లిమిటెడ్ మీకు
ఏదో 1000 రూపాయలు అన్నట్టు చెప్పావేంది?
లేదు, మనం చెప్పే షోరూమ్ లో మీరు ట్రై చేయండి, ఇన్స్టాలో చూడండి, ఇన్స్టాలో ఎంత ఉందో డివైడ్ బై 3, డివైడెడ్ బై 3, దానికన్నా కూడా ఇంకా తక్కువ, 499.
ఓకే. ఓకే. సో బయట ఎక్కడ ఏ ప్రైస్ ఉన్నా కూడా మన అభయ ఆంజనేయాలో ఉండేది 499 రూపీస్ మాత్రమేనండి. ఇంక్లూడింగ్ మీకు చెప్తుంది ఏంటంటే మన కలెక్షన్, ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్స్ అలాంటి కలెక్షనే ఉంటుంది.
ఇలా చూడండి.
బట్ మనం విత్ రీజనబుల్ ప్రైస్కి వస్తుంది.
హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
ఓకే.
సింగిల్స్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఇవ్వలేను. మీరు హోల్సేల్ గా కావాలనుకున్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను.
Okay. Okay.
ఇలా చూడండి, ఈ డిజైన్ లోనే ఎన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. కొంచెం లైట్ లైట్ వేరియేషన్స్ తో డిజైన్స్ అనేవి ఎన్ని ఉన్నాయి చూడండి.
ఓకే.
ప్రైస్ ఒక్కటి తీసుకున్నా వన్ తీసుకున్న ప్రైస్ ఓన్లీ ఫర్ 499 పడుతుంది. మీకు బల్క్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నిన్న మనం ఆగస్టు 15 ఆఫర్ ఎలాగైతే ఇచ్చానో దీనికి కూడా అలానే చెప్తున్నాను.
Okay.
మీరు కనుక 5,000 పర్చేజ్ చేశారు అంటే 5% డిస్కౌంట్ వస్తుంది.
Okay.
అలా కాదు 10,000 అలా తీసుకుంటే 5% డిస్కౌంట్ వస్తుంది, ప్లస్ షిప్పింగ్ ఫ్రీ వస్తుంది.
Plus shipping free వస్తుంది.
ఇంకొక విషయం అండి, present Friday, Saturday, Sunday 3 days courier ఆఫీసులు లేవు, పోస్ట్ ఆఫీసులు లేవు, రెండు వర్క్ జరగట్లేదు కాబట్టి మండేనే డిస్పాచెస్ జరుగుతాయి. లేదన్నా నాకు కొంచెం రిక్వైర్మెంట్ అర్జెంట్ ఉంది అంటారు, ఆర్టీసీ బుక్ చేయించుకోండి. ఆర్టీసీకి అయితే స్పాట్ లో పంపించేస్తాము, నెక్స్ట్ డే మీకు డెలివరీ అవుతుంది.
సో ఆర్టీసీ ఏంటంటే వన్ డే మాత్రమే హాలిడే ఉంటుంది, సండే మాత్రమేనండి.
లేదు సండే కూడా వర్కింగ్.
సండే కూడా ఉంటుందా? Okay. Okay.
ఇదిగోండి వస్తే పళ్ళు పార్ట్,
ఓకే.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట.
బ్లౌజ్
సో లేటెస్ట్ కలెక్షన్.
పళ్ళు టు షోల్డర్ కి పైన కింద బార్డర్ వస్తుందండి. క్లారిటీగా చూపిస్తాను.
ఓకే, ఇది మొత్తం కూడా శారీ పార్ట్ వస్తుంది.
ఇదిగోండి, షోల్డర్ వరకు మొత్తం పైన కింద వస్తుంది.
ఓకే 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 అన్న.
రన్నింగ్ శారీకి ఓన్లీ కిందే వస్తుంది. ఈ డిజైన్ లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
సింగిల్ కలర్ అండి, సింగిల్ కలరే.
సో ఇప్పుడు చూపించే అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. So colour combination set wise అయితే అడగద్దు, శారీస్ అన్ని కూడా సింగిల్ designer pieces.
కొన్ని డిజైన్స్ లో సెట్ వైజ్ ఉన్నాయి, సెట్ వైజ్ ఉన్నాయి. నేను సెట్ వైజ్ గానే చూపిస్తాను. సెట్ wise లేని మీకు సింగిల్ గా చూపిస్తున్నాను.
Okay okay, ఆల్మోస్ట్ అన్ని కూడా డిజైనర్ పీసెస్ అండి. లేటెస్ట్ కలెక్షన్ వీకెండ్ స్పెషల్ పెడుతున్నాం అనమాట.
షోరూమ్ టేస్ట్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
షోరూమ్ టేస్ట్ కలెక్షన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 499 పడుతుంది.
499 రూపాయలు మాత్రమే. 254వ వీడియో అండి మీకు వచ్చేసరికి. సో కామెంట్స్ కూడా మంచిగా పెడుతున్నారు, thank you so much అండి. సో అభయ ఆంజనేయ షాప్ మీద ఇంత ప్రేమ అనుభవం పెంచుకున్నందుకు. ఎందుకంటే వీడియోస్ అనేవి మన ఛానల్లో రెగ్యులర్ గా వస్తూ ఉంటాయి. మీకు అసలు రెగ్యులర్ గా క్రమ తప్పకుండా వీడియోస్ అనేవి ఎందుకు పెడతా అంటే స్టాక్ ఎప్పటికప్పుడు వస్తుంది, అయిపోతుంది.
కొత్త కలెక్షన్స్ మీకు వీడియోలోనే కాదండి, వీడియోలో కాకుండా కూడా మన దగ్గర కొత్త కలెక్షన్ డైలీ వస్తూనే ఉంటుంది.
అవును అవునవును, డైలీ వస్తూనే ఉంటుంది.
ఇలా చూడండి,
అన్ని కూడా full high fancy wear.
ఇవన్నీ కూడా ఈ రోజు వచ్చిన స్పెషల్ కలెక్షన్ అండి.
Okay, so ఈ డిజైన్ లో గమనించండి, మంచి బ్రిక్ కలర్ వచ్చింది.
ఇదే డిజైన్ లో colour,
అలానే గోరెంటాకు green colour combination and next one వచ్చేసరికి బ్లూ కలర్ అండ్ నెక్స్ట్ మనకి టమోటా రెడ్ కలర్ అయితే వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రే కలర్ వచ్చిందండి.
grey colour,
మొత్తం కూడా మనకి 5 కలర్ చార్ట్ అయితే ఉంది. ఇదైతే మాత్రం సెట్ వైజ్ గా ఉంది. బట్ ఇలా కాకుండా సింగిల్ శారీ నుంచి ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా మీకు సింగిల్ చీర ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే అనమాట.
price
సో ఇవన్నీ కూడా క్లాసీ కలర్స్, చాలా క్లాస్ గా ఉంటాయి.
designs చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో. బ్లౌజ్ వస్తుందని డౌట్ అసలు. ప్రతిదీ కూడా శారీ విత్ బ్లౌజ్ పక్కా 6 and saris. Blouse part ఇలా చూడండి, ఇదే డిజైన్ లో కలర్.
Okay brother, బాగున్నాయి, చాలా బాగున్నాయి అసలు.
కొన్ని డిజైన్స్ కలర్స్ వస్తున్నాయండి, కొన్ని డిజైన్స్ లో కలర్స్ రావట్లేదు.
Okay,
quality అయితే ఫుల్ హెవీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 499 పడుతుంది.
just 499 rupees and heavy quality అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి శారీస్ అయితే మాత్రం. ఎందుకంటే లేటెస్ట్ గా వచ్చిన కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్ కి రావటం నెవర్ అండి. అండ్ ఇది కూడా మనకి 24 అవర్స్ ఆఫర్ ఉంటుంది. దీంట్లో 2 ప్లసెస్ అయితే చెప్పాము. 10,000 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. అలానే మీకు 5% డిస్కౌంట్ కూడా కంటిన్యూ అవుతుంది అనమాట. అండ్ సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. వర్కర్స్ అనేది ఇంకా ఎక్స్ట్రా వర్క్ జరుగుతూనే ఉంటుంది అనమాట. మీరు ఏ టైంలో అయినా షాప్ కి రావచ్చు. అండ్ ఇవాళ తమ్నేల్ మీద ఒకటి పెడదాం అనుకుంటున్నాము, 3 days any time shop open అని. బట్ మాకు ఇంకా కుదరలేదు
వద్దు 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 వద్దు, మామూలు టైం రెగ్యులర్ టైమింగ్ పెట్టి మళ్ళీ అలా ఏమొద్దు. యాక్చువల్ మీరు ఒకవేళ లేట్ రావాలి అనుకున్న వాళ్ళు రండి, కాల్ చేసి రండి, ఉంటాను ఇస్తాను.
బ్రో. దాన్నే ఎనీ టైం అంటారు బ్రో.
కానీ డిస్ప్లే మీద అలా ఏం మేము పెట్టము.
ఓకే, బాగుంది, మంచి కలర్.
కలర్ కాంబినేషన్స్ చూడండి డిఫరెంట్ గా ఉంటాయి. ఇవన్నీ అండి రెగ్యులర్ గా దొరికే క్వాలిటీ కాదు, రెగ్యులర్ గా దొరికే డిజైన్స్ కాదు, క్వాలిటీ కూడా డిఫరెంట్ గా ఉంటుంది.
అవును,
చూడండి పళ్ళు కూడా చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్స్ అండి, షిమ్మర్ డిజిటల్స్.
చాలా బాగుంది. అవును, మనకి ఇవన్నీ ఏంటంటే కొంచెము షోరూమ్ టేస్ట్.
హై ఫ్యాన్సీ వస్తుంది క్వాలిటీ మటుకి.
ఎవరైనా యూజ్ చేయొచ్చు. రెగ్యులర్ గా బ్యాంక్ మేనేజర్స్ కానీ, లేదా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ, రెగ్యులర్ వర్కర్స్ కానీ, ఏ ఉమెన్ కైనా ఎవరికైనా చాలా చాలా బాగుంటాయి అన్నమాట.
ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు.
జస్ట్ 499 రూపీస్ మాత్రమేనండి. చిన్న చిన్న కిడ్డీ పార్టీస్ కానీ, ఫ్యాన్సీ వేర్లో ఇలాంటి శారీస్ కన్నా కట్టుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది.
డిజైన్స్, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో.
అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ మీకు 499 రూపీస్ మాత్రమే, 499 రూపాయలు మాత్రమే ప్రైస్.
ఇలా చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి నేను ఓపెన్ పిక్ కూడా ఇస్తాను ఈ డిజైన్ లో.
ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి శారీస్.
పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
ఇది కూడా షోల్డర్ డిజైన్ వస్తుంది. షోల్డర్ వరకు పైన కింద వస్తుంది. రన్నింగ్ శారీ వరకు ఓన్లీ కిందే వస్తుంది.
చాలా బాగున్నాయి శారీస్. అండ్ బార్డర్ వైజ్ చూడండి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి మీకు. సో శారీ ఫ్యాబ్రిక్ కూడా మనకి న్యూ డిజైన్ లేటెస్ట్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గానే ఉందన్నమాట.
ఫ్యాబ్రిక్ కూడా హెవీగా ఉంటుంది.
మీరు వాష్ చేసే కొద్దీ ఇంకా మనకి స్మూత్ అవుతుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. లాంగ్ లుకింగ్ గా వీడియో తీస్తున్నాం కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా టిక్ మార్క్ చేసి పంపించండి. వీటిలో అన్ని కూడా ఆల్మోస్ట్ సింగిల్ డిజైనర్ పీసెస్ అని చెప్పుకోవచ్చు. సెట్ వైజ్ అయితే మాత్రం ఎక్కువ ఏం లేదు.
అన్ని సింగిల్ సింగిల్సే ఉంటాయండి, ఏది రెండో పీస్ ఉండదు.
ఓకే,
మీరు కొంచెం స్పీడ్గా బుక్ చేసుకుంటేనే ఉంటాయి, లేట్ అయితే అయిపోతూనే ఉంటాయి.
జస్ట్ 499 రూపీస్ మాత్రమేనండి.
షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది.
ఇది ఓపెన్ చేయన్న, ఈ సెట్ వైజ్ ఉన్నట్టున్నాయి కొన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో.
అవును, ఫుల్లీ క్లాసీ ప్యాటర్న్ అనమాట. 254వ వీడియో అండి. Guntur Abhaya Anjaneya Vaishnavi wholesale cloth market, shop number 9 అనమాట. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం.
నెక్స్ట్ కలెక్షన్ వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ అండి జంగిల్ బుక్.
ఓకే,
కలంకారీ మీద జంగిల్ బుక్ డిజైన్స్ మళ్ళీ రీస్టాక్ అయినాయండి. కలెక్షన్ అయితే ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. దీంట్లో సింగిల్ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే అన్న.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి.
ఓకే,
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్,
నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
ఇదిగోండి దీనికి వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
సో శారీ మీద మొత్తం కూడా మనకి జంగుల్ అంటే మనకి జంగుల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు అనేది రిచ్ పళ్ళు అయితే ఉంటుందండి. వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. బట్ మనకి శారీ బ్లౌజ్ అనేది బార్డర్ అనేది మనకి కాంట్రాస్ట్ ఏమి ఉండదు అనమాట, సెల్ఫ్ లోనే ఉంటుంది. ప్రెసెంట్ అయితే బాగా ట్రెండ్ అలానే రన్నింగ్ లో అయితే ఉన్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం. జస్ట్ 399 రూపీస్ మాత్రమే అనమాట. డిజైన్స్ కలర్ చార్ట్ అని ఒకసారి గమనించండి.
సేమ్ కలర్ కనిపించినా కూడా కింద బార్డర్ మారిపోతుందండి.
ఇట్లా
అలా అబ్జర్వ్ చేసుకోండి. అన్ని కూడా సింగిల్ సింగిల్ గానే వస్తాయి.
బార్డర్ మారడం అంటే కలర్ మారడం కాదు, జెర్రీ మారుతుంది, జరీ మారుతుంది అనమాట. జస్ట్ మీకు 399 రూపాయలు మాత్రమేనండి కాస్ట్ వచ్చేటప్పటికి. హెవీ ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. జంగిల్ బుక్ బాగా ప్రెసెంట్ మనకి రన్నింగ్ లో ఉంది, బాగా ట్రెండ్ లో కూడా ఉందన్నమాట.
ఫుల్ ట్రెండ్ లో ఉందండి.
మంచి కలర్ కాంబినేషన్స్, చాలా స్మూత్ గా ఉంటుంది.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి.
399 rupees.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలో కూడా తీసుకోవచ్చు.
ఓకే,
వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
next item
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసరికి వైట్.
వైట్.
వైట్ మనం లాస్ట్ టైం కూడా ఇచ్చాము. డోలా మీద వైట్ అండి. ఇది కింద జరీ బార్డర్ వస్తుంది, దానిపైన కింద వైట్ లైట్ గా లేస్ కూడా వస్తుంది.
ఇది మనకి ఫస్ట్ బార్డర్ వస్తుంది అనమాట. పైన వచ్చేటప్పటికేమో మనకి మగ్గం వర్క్ అంటే కంప్యూటర్ వర్క్ తో బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చరికి డబల్ షేడ్ అయితే వస్తుంది అనమాట.
సరే పళ్ళు, ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ సో బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ ఉంటుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తో మీకు వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది.
ఇది కూడా సింగిల్ డిజైన్ వస్తుందండి. సింగిల్ డిజైన్ లో 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. సింగిల్ ఒకటి నుంచి మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349.
కేవలం 349 రూపాయలు మాత్రమే.
349 రూపాయలు పడుతుందండి. సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే, సో కలర్స్ చూడండి, డార్క్ పింక్ షేడ్ వచ్చింది. అలానే మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట. And dark royal blue colour and next one వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా బార్డర్ కలర్ చూపిస్తున్నాను.
ఇంకో కలర్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే, పింక్.
ఇవి 6 కలర్స్ వస్తాయి. ఇలా సెట్స్ ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి.
అవునవునన్నా,
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349.
జస్ట్ 349 రూపీస్ మాత్రమే. ఇంకొకసారి ఓపెన్ చేయవా? పింక్ కలర్ కూడా ఒకసారి చూడండి. మీకు ఎలా చెప్తున్నానంటే మీకు బార్డర్ అండ్ మనకి పళ్ళులో డబల్ షేడ్ అయితే వస్తుంది. చీర మొత్తం కూడా ఇలా వైట్ అయితే వస్తుంది అనమాట. బెస్ట్ క్రేజీగా ఉంటాయండి వైట్ కలర్ శారీస్ అనేది. కాంబినేషన్స్ చాలా బాగుంటాయి అనమాట.
Blouse
అది కూడా విత్ రీజనబుల్ ప్రైస్ లో 349 లో వస్తుంది.
349కి వస్తుంది.
So Guntur Vaishnavi wholesale cloth market.
Shop number 9A Abhayanjaneya cut చేసండి. మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ నీతా అంబానీలో మళ్ళీ రీస్టాక్ అయిందండి. దీంట్లో మనకి ఈసారి లిమిటెడ్ కలర్స్ వచ్చినాయి, లిమిటెడ్ కలెక్షన్ వచ్చింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంది, ఫుల్ రెస్పాన్స్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుందండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
Okay బ్రో, పళ్ళు పట్టు ఒకసారి చూపించావా? పళ్ళు వచ్చేసరికి కూడా మనకి జెర్రీ.
పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఏ కలర్ కి ఏ పళ్ళు వస్తుందని డౌట్ ఉండొచ్చు.
ఓకే
ఏ కలర్ కైనా సరే పళ్ళు బ్లౌజ్ రెండు సేమ్ కలర్, ఇదే కలర్ వస్తుంది.
okay okay,
ఇలా వచ్చింది. వచ్చేసరికి మీడియం కలర్, మీడియం బోర్డర్ అండి. అదే డిజైన్ లో అదే కలర్ లో ఇది పెద్ద బోర్డర్.
big border. So దీంట్లో స్పెషల్ ఇదేనండి మనకి.
అంటే మీకు నేను మూడు వేరియేషన్ చూపించడం కోసం ఒకటేసారి చూపిస్తున్నాను.
ఓకే ఓకే అన్నయ్య,
ఇది చూడండి, సేమ్ కలర్ లో స్మాల్ బోర్డర్, సేమ్ డిజైన్.
ఇది వచ్చేసరికి మనకి
కింద బోర్డర్ చూసుకోండి, ఒకటి చిన్న బోర్డర్, ఒకటి మీడియం బోర్డర్, ఒకటి పెద్ద బోర్డర్.
సో మనకి స్మాల్ బార్డర్ వస్తుంది, అలానే మీడియం బార్డర్ వస్తుంది అండ్ బిగ్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. మూడు చీరలు మీకు ఇక్కడ పెట్టి చూపిస్తున్నాం. ఒకటే కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. అన్నిటికి కూడాను పళ్ళు ఒకటే వస్తుంది, బ్లౌజ్ ఒకటే ఉంటుందండి. మీకు ఏ కన్ఫ్యూజ్ అయితే ఉండదన్నమాట. గోల్డెన్ కలర్ పళ్ళు వస్తుంది, గోల్డెన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నీతు అంబానీ శారీస్ ప్రెసెంట్ ఇవి కూడా మన షాప్ నుంచి అయితే మాత్రం ఫుల్ సేల్ అయితే ఉందన్నమాట. బట్ ఏ ప్రైస్ పెట్టావన్నా?
ఓన్లీ ఫర్ 299 అండి.
సూపర్,
సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 299 పడుతుంది.
కేవలం 299 రూపాయలు మాత్రమే అనమాట.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వెళ్ళిపోతాను. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు. వీడియో కాల్ జరుగుతూనే ఉన్నాయి. కౌంటర్ సేల్స్ చూస్తూనే ఉన్నారు. అటు బ్యాక్గ్రౌండ్ లో కస్టమర్ చూసుకుంటూనే ఉన్నారు.
అవును,
కాబట్టి మీకు ఇబ్బంది ఏం లేదు. మీకు షాప్ విజిట్ చేయాలన్నా విజిట్ చేయొచ్చు, లేదు రాలేని వాళ్ళు ఆన్లైన్ లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోదాం.
ఓకే
ఈ రోజు నిజంగా చెప్పాలి అంటే శుక్రవారం రోజున ఎక్సలెంట్ కలెక్షన్ ఇచ్చారండి. ఎందుకంటే కస్టమర్లు కంటిన్యూగా రావడం వల్ల వీడియోకి 4కి ఏమో వస్తే ఇప్పుడు 8 అవుతుంది, ఇంకా వీడియో జరుగుతూనే ఉంది.
ఎస్, అవును.
అర్థం చేసుకోండి క్రౌడ్ ఎలా ఉంది, కస్టమర్ విజిటర్స్ ఎలా వస్తున్నారు అని. మీకు కలెక్షన్ అనేది మనకి మన దగ్గర కంటిన్యూగా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
ఓకే భయ్యా,
చూడండి, ఇది సింగిల్ డిజైన్ డోలాలో జకాస్ అని వస్తుంది. ఫ్రెష్ కలెక్షన్ అండి. దీని మిస్ప్రింట్ వివింగ్ డిఫెక్ట్ ఏమీ రాదు, ఫ్రెష్ వస్తుంది.
అవును.
పక్కా 630 కటింగ్ వస్తుంది. ఇది చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి.
ఓకే ఓకే అన్న.
ఇది రన్నింగ్ శారీ. బోర్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. యాక్చువల్గా ఇవి వచ్చరికి డోలాలోనే సెట్ వైజ్ లో ఉన్న ఫ్రెష్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము.
డోలా విత్ మ్యాజ్మెల్ అని రెండు కలిపి ఉంటుందండి క్వాలిటీ.
మ్యాజ్మెలోన్. ఓకే అన్న.
డోలా మ్యాజ్మెల్ అని అంటారు. దీంట్లో రెండు డిజైన్స్ వస్తాయి. రెండు డిజైన్స్ లోను కలర్స్ చూపిస్తాను.
ఓకే.
ఇలా మీరు సింగిల్ కావాలన్నా తీసుకోండి, దీంట్లో ఫుల్ సెట్ కావాలన్నా తీసుకోండి. ఈ రోజు వీడియో అయితే లెంత్ ఎక్కువ కాకుండా నేను ఆపేస్తున్నాను, ఎందుకంటే క్రౌడ్ ఫుల్ గా ఉండడం వల్ల మాత్రం
యాక్చువల్ గా కస్టమర్స్ అయితే వస్తూనే ఉన్నారండి. వెనక కస్టమర్స్ ఉన్నారు, చూపిస్తూనే ఉన్నాము. ఇలా వీడియో తీస్తుంటే కూడా లాక్కొని వెళ్ళిపోతున్నారు కస్టమర్స్ అయితే.
వీడియో కాల్స్ జరుగుతున్నాయి, ఇటు జరుగుతున్నాయి.
సో అందుకని చెప్పేసి వీడియో అనేది లిమిట్ గా తీస్తున్నాము. స్టాక్ అనేది ఫుల్ గా అవైలబిలిటీలో ఉంది, మీరు రావచ్చు.
ఫుల్ కలెక్షన్ ఉందండి. వీడియోలో ఉన్నంత వరకే అనుకోవద్దు. షాప్ విజిటర్స్ అయితే విజిట్ చేయండి, విజిట్ చేయండి. సాటర్డే సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది.
అవునవును,
ఎక్కువ టైం కావాలన్నా వర్కర్స్ ఉంటారు, నో ప్రాబ్లం. మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. మీకు ఎంత కలెక్షన్ కావాలి అన్నా కూడా బై చేసుకోండి.
వెనక వీడియో కాల్స్ జరుగుతున్నాయి, ఆన్లైన్ కలెక్షన్ జరుగుతుందండి. ఎందుకంటే ఈ 3 డేస్.
ఆన్లైన్ స్టాఫ్ ఆన్లైన్ స్టాఫ్ ఉన్నారు, ఆఫ్లైన్ స్టాఫ్ ఆఫ్లైన్ స్టాఫ్ ఉన్నారు, నో ప్రాబ్లం.
అవును.
మీకు దేనికి కూడా ఇబ్బంది ఉండదు. ఆన్లైన్ కైనా ఆఫ్లైన్ కైనా హ్యాపీగా విజిట్ చేయండి. విజిట్ చేసి హ్యాపీగా సెలెక్ట్ చేసుకొని తీసుకోండి.
సో ఇవన్నీ కూడా డోలాలో ఉన్న 349 రూపీస్ అండి ప్రైస్ వచ్చేటప్పటికి. ఫ్రెష్ కలెక్షన్ ఉంటుంది. డోలా అండ్ మ్యాజ్మెలాన్ అయితే వస్తుంది అనమాట. అందులోనే మనకి అనేదో డిజైన్ అయితే చూపిస్తున్నాం. ఇది కలంకారీ టైప్ అయితే వస్తుంది. దీంట్లో డార్క్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది.
బ్లౌజ్,
అండ్ డార్క్ వైన్ కలర్ కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
శారీ, పళ్ళు.
పళ్ళు అయితే రిచ్ లుక్ అయితే వస్తుందండి. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. ఇవాళ చూపించిన లేటెస్ట్ కలెక్షన్ కూడా వీకెండ్ స్పెషల్ అయితే చూపించాము.
ఇదిగోండి, ఈ డిజైన్ లో సెట్ వైజ్ ఇలా వస్తుంది.
254వ వీడియో. ఓకే అన్నయ్య.
అంటే క్యాట్లాగ్ ఐటమ్ చూపించడానికి మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నాను.
జకాస్. యా ఓకే ఓకే. జకాస్ చూసారు కదా, దేవిషిక శారీసా? ఓకే.
అలా చూడండి, కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
సో వీటిలో కలర్స్ గమనించండి.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349 పడుతుందండి.
ఓకే అన్న. కేవలం 349 రూపాయలు మాత్రం.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలి తీసుకోవచ్చు.
ఓకే.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళండి, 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 సైడ్ నుంచి వెళ్ళిపోండి, సౌండ్ సైడ్ నుంచి వెళ్ళిపోండి,
సో కస్టమర్స్ వస్తూనే ఉన్నారండి. యాక్చువల్ గా టుడే లేట్ అయిపోయింది వీడియో అయితే మాత్రం, బట్ కలెక్షన్ అనేది మన ఛానల్లో పెట్టాలి.
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
254 వీడియో అనేది రావాలని చెప్పేసి కూర్చొని తీస్తున్నాము.
సాటర్డే కూడా వీడియో రావాలని ఒకే ఒక్క రీజన్ తో, కొత్త కలెక్షన్ పెట్టాలన్న రీజన్ తోనే ఈరోజు వీడియో చేస్తున్నానండి.
అవునవును.
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. సండే కూడా మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చు.
ఓకే ఓకే
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఆల్ కలెక్షన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇవే కాదండి, లంగా ఓణి సెట్స్ కి సంబంధించిన మెటీరియల్ కూడా తెప్పిస్తూనే ఉన్నాం. అది కూడా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
ఓకేనా. యాక్చువల్ గా ఇదంతా కూడా మనకి కట్స్ అనమాట. మీరు ఎట్లా ఎన్ని బిట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు పక్కాగా లంగావని సెట్ అవుతుంది. మీటర్ వచ్చరికి ఎంత భయ్యా?
30 రూపీస్.
30 రూపీస్ ఓన్లీ అండి. తాన్లు అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ టుడే వీడియో కలెక్షన్ అయితే ఇదండి. చాలా క్రౌడ్ ఉంది, నేనైతే చూపించలేకపోతున్నాను.
క్రౌడ్ వలనే వీడియోని ఆపేస్తున్నామండి. అన్న చిన్న వీడియో వచ్చింది అనుకోవద్దు, క్రౌడ్ వలనే వీడియోని ఆపేస్తున్నాను, లేకపోతే ఆపేవాడిని కాదు.
అవును.
అర్థం చేసుకోండి. ఇంకా మీకు ఏ కొత్త కలెక్షన్ కావాలో కింద కామెంట్ సెక్షన్ అడగండి. లేదన్నా మా కొత్త కలెక్షన్ కావాలి, మేము షాప్ విజిట్ చేస్తాం, మీ షాప్ విజిట్ చేయండి. ఇంకా కొత్త కలెక్షన్స్ చాలా రకాలు ఉన్నాయి, మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేసి చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends,
bye అన్నయ్య. Happy Krishnashtami and happy Krishnashtami.
happy Independence Day and Srikrishna Janmashtami.
Okay అన్నయ్య.